విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించిన సమావేశం ప్రారంభం. సమావేశానికి హాజరైన సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, మంత్రి లోకేష్. గూగుల్ సంస్థ నుంచి సమావేశానికి హాజరైన గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్ సహా వివిధ ప్రతినిధులు.
విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించిన సమావేశం ప్రారంభం. సమావేశానికి హాజరైన సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్వివి వైష్ణవ్, మంత్రి లోకేష్. గూగుల్ సంస్థ నుంచి సమావేశానికి హాజరైన గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్ సహా వివిధ ప్రతినిధులు. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుపై గూగుల్ సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం. 87,520 కోట్ల రూపాయల పెట్టుబడులతో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్న గూగుల్. ఒక గిగావాట్ కెపాసిటీతో విశాఖలో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్న గూగుల్. వైద్యారోగ్యం, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు తదితర రంగాల్లో సేవలు అందించనున్న ఏఐ డేటా సెంటర్. విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా దేశాలతో సబ్ సీ కేబుల్ ద్వారా అనుసంధానం కానున్న గూగుల్ ఏఐ డేటా సెంటర్. థామస్ కురియన్, గూగుల్ క్లౌడ్ సీఈఓ. గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా విశాఖ. విశాఖ నుంచి 12 దేశాలతో సబ్ సీ కేబుల్ విధానం ద్వారా అనుసంధానమవుతాం. అమెరికా వెలుపల గూగుల్ సంస్థ ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం ఇదే తొలిసారి.
బీఎస్సీ కానీ, బీఏ కానీ, బీకామ్ కానీ చదువుకొని IT మీద ఎవరికైతే అవగాహన ఉందో, నేర్చుకోవాలని తపన ఉందో వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా డిప్లొమా చేసి 6 నెలలకి 1 ఇయర్కి అమెరికా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది వాళ్ళు పెద్ద IT రంగంలో నిపుణులు అయిపోయారు. ఎందుకంటే ఒకటి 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 దాని మీద పట్టు సంపాదిస్తే ఐటీఐ చదవక్కర్లేదు దాని మీద. అందువలన ఇక్కడ ముఖ్యంగా మన విశాఖపట్నం యువత కానీ, ఆంధ్ర యువత కానీ, మీరు చిన్న నుంచి పెద్దదాకా కూడా ఉద్యోగాలు మన విశాఖపట్నం ఇవాళ పెద్ద అబ్బో అవుతుంది కాబట్టి అవన్నీ కూడా నేర్చుకోవాలని చెప్పి మీ ద్వారా యువతను కోరుతా ఉన్నాను. ఇంకా ఈవేళ ప్రభుత్వం వచ్చి సుమారు 15 నెలలు అయింది. ఈ 15 నెలల్లో మీకు తెలుసు, అనుకున్న డేట్ ఏదైతే ఉందో జీతాలు వచ్చే డేట్ 1వ తారీఖు సెలవైతే 30వ తారీఖునే జీతాలు ఇస్తున్నాం. అట్లాగే పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ఇవాళ అన్నదాత సుఖీభవ ఇచ్చాం. ఆటో వాళ్ళ సేవలో ఆటో వాళ్ళు బాధపడుతున్నారు, ఫ్రీ ఆర్టీసీ ఇచ్చామని చెప్పి శ్రీశక్తికి వాళ్ళకి డబ్బులు ఇచ్చాం. ఇంకా కొంతమందికి ఏదైనా ఇబ్బంది ఉండి పడకపోతే వాళ్ళు రీఅప్లై చేసుకోమని చెప్పాం. ఇట్లాగా ప్రభుత్వం ఒక సంవత్సరంన్నర కాలంలో ఇంత అభివృద్ధి సాధించు ఇన్ని డబ్బులు పోగేసి ఆదాయం పెంచి ఒక ముందు చూపుతో ఈ రాష్ట్రాన్ని 2047 నాటికి ఒక సూపర్ శక్తిగా, ఇండియాని ఎలా అయితే ఒక పెద్ద ఆర్థిక దేశంగా $5 ట్రిలియన్ ఎకానమీగా తయారు చేయాలని అనుకుంటున్నారో అందులో భాగంగా మనం ఈ విశాఖపట్నాన్ని కూడా, ఈ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచన మన పెద్దలందరికీ ఉంది. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు హైదరాబాద్లో ఏదో IT tower కడుతుంటే ఇక్కడ ఎవరు లేరు, మనుషులు లేరు, కొండలే ఉన్నాయి, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేస్తానేమో అని అన్నవాళ్ళు అది ఈవేళ ఎక్కడ తీసుకెళ్ళిందో మీకు తెలుసు. హైదరాబాద్ని మీరు ఎవరైనా గచ్చిబౌలి ఏరియా అవన్నీ చూస్తే ఈవేళ మనం ఎక్కడున్నామో మనకే తెలియదు. అమెరికాలో ఉన్నామా, లేకపోతే ఆంధ్రాలో ఉన్నామా, లేకపోతే తెలంగాణలో ఉన్నామా అన్న పరిస్థితుల్లో హైదరాబాద్ తయారు చేశారు. అట్లాగే మన రాష్ట్రంలో కూడా అమరావతిని, విశాఖపట్నాన్ని కూడా చాలా బ్రహ్మాండమైన నగరాలుగా చేయాలనే ఆలోచన మన పెద్దలకు ఉంది, ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి. అట్లాగే అక్కడ తిరుపతిని కూడా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్న క్యారిడార్ అంతా కూడా కోస్టల్ లైన్ పెద్ద ఉంది. మన కోస్టల్ లైన్కి అటు ఇటు కూడా మేజర్ రాష్ట్రాల సిటీలు ఉన్నాయి. ఇటు బెంగళూరు ఉంది, అటు చెన్నై ఉంది, అటు హైదరాబాద్ ఉంది. సో ఈ మూడు నగరాలని మనం వాడుకొని ఇండస్ట్రియలిస్ట్ని మన రాష్ట్రంలో పెట్టే అవకాశాన్ని కల్పించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మనం బెంగళూరు తీసుకుంటే బెంగళూరు చాలా కంజెస్టెడ్ ప్రాంతం అయిపోయినప్పుడు అనంతపూర్ని మనం కోట్ చేస్తున్నాం. అనంతపూర్ ఎందుకంటే అనంతపూర్ సుమారు 100-150 కిలోమీటర్ల లోపలే బెంగళూరు మనం వెళ్ళిపోవచ్చు. అట్లాగే శ్రీ సిటీ, చిత్తూరు జిల్లాలో శ్రీ సిటీ కూడా చెన్నైకి అది కూడా 100-150 కిలోమీటర్ల లోపలే ఉంది. సో మనకి ఎక్స్పోర్ట్స్ కానీ పోర్టు వాడుకోవడం కానీ చాలా బ్రహ్మాండమైన కనెక్టివిటీ ఉంది అక్కడ. ఇటు కృష్ణపట్నం పోర్టు, ఇటు పక్క మన వైజాగ్, తర్వాత ఇక్కడ భావనపాడు, మరి అక్కడ ఇవన్నీ కూడా వచ్చాయి. సో దగ్గర దగ్గర మనం శ్రీకాకుళం బోర్డర్ నుంచి ఈ 5 జిల్లాలు కూడా ఒక పెద్ద ఎకనామిక్ జోన్గా తయారు చేయాలనే ఆలోచనకి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి మీరు ఈ రాష్ట్రంలో వస్తున్న ఈ పరిశ్రమల్ని ఎలా పాడు చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎలా నాశనం చేయాలని ఆలోచించే శక్తులన్నీ కూడా ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇటువంటి శక్తులకి మీరు అవకాశం ఇవ్వకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే మీ అందరి సహకారం కావాలి. ఈ ప్రభుత్వానికి, ఈ ఉమ్మడి ప్రభుత్వానికి, మరి పవన్ కళ్యాణ్ అందరికీ నమస్కారం. పావుగంట ఆలస్యం మన్నించండి. ఈరోజు ముఖ్యంగా మీకు ఈ మధ్య జరుగుతున్న విశాఖపట్నంలో పరిణామాలు, వాటి యొక్క విశేషాలు మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందు రావడం జరిగింది. మొన్ననే మీకు తెలుసు, మన రాష్ట్ర IT శాఖ మంత్రులు మా యువ నాయకుడు లోకేష్ గారు వచ్చి విశాఖపట్నంలో సిఫీ సంస్థ అమెరికా వారు సుమారు 50,000 కోట్లతో ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని శంకుస్థాపన చేశారు. దాని ద్వారా సుమారు ఆ సంస్థలోనే దగ్గర దగ్గర 30-40 వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీకు మనకి ఇక్కడ మేజర్ ఇది ఏంటంటే గూగుల్ వారు విశాఖపట్నంలో సుమారు 2.5 గిగా బైట్స్, అంటే అసలు ప్రపంచంలోనే ఒక నగరంలో 1.5-2 గిగా బైట్స్ కన్నా ఎక్కువ డేటా సెంటర్ లేని నగరాలు ఉన్నాయంట. అలాంటిది మన విశాఖపట్నంలో సుమారు 4.5 గిగా బైట్స్ డేటా సెంటర్లు మొత్తం ఈ 2 సంవత్సరాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే సుమారు $1 ట్రిలియన్ అంటే దగ్గర దగ్గర 10 లక్షల కోట్లు ఎంతో ఖర్చు పెట్టే అవకాశం వచ్చింది విశాఖపట్నంలో. తద్వారా సుమారు 10 లక్షల మందికి ఈ 5 ఏళ్లలో ఉద్యోగాలు వచ్చే, అవి మళ్ళీ మామూలుగా ఏవో లేబర్ గేబర్ అని కాకుండా ఒక సొఫిస్టికేటెడ్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు అందరికీ కూడా ఇక్కడ అవకాశం దొరుకుతుంది. విశాఖపట్నం ఒక మరో మైలురాయి అవుతుందని చెప్పి చెప్పక తప్పదు. ముఖ్యంగా ఈవేళ ఇంకొక విషయం మీకు చెప్పాలి. సుమారు టాటా వాళ్ళు కూడా 2 గిగాబైట్స్ డేటా సెంటర్ కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వారు దీంతో పాటు IT పరిశ్రమ కూడా పెడతా ఉన్నారు. దీని ద్వారా కూడా సుమారు వాళ్ళు కూడా దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి దీనికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇక్కడ ఇటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంటే మరి కొందరు లేనిపోనివి మరి ఈ మాఫియా గ్యాంగులు ఎప్పటికీ కూడా వాళ్ళ తీరు మార్చుకోకుండా ఈ రాష్ట్రాన్ని విమర్శించడం మొదలుపెట్టారు, మా నాయకులు విమర్శించడం మొదలుపెట్టారు. అది కళ్ళు తెరిచి మీరు జాగ్రత్తగా చూడమంటున్నాం. నిన్ననే మీరు చూసుంటారు, జనార్దన్ రావు అనే ఒక అతను క్లియర్గా స్టేట్మెంట్లో చెప్పాడు, ఈ రాష్ట్రంలో బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని ప్రజల ముందు చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో మేము దొంగ మందు తయారు చేస్తున్నాం, అది ముఖ్యంగా చంద్రబాబు గారి ఏరియాలోనే తయారు చేస్తున్నామని ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందంటే వాళ్ళు ఎంత ఇటువంటి అవిశ్వాసానికి ఒక దొంగ పనులకి మరి తెగించారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇది ఒక పక్క అయితే ఈవేళ మన విశాఖపట్నాన్ని శ్రీకాకుళం నుంచి అనకాపల్లి వరకు కూడా మొన్ననే మా నాయకులు కూడా చెప్పారు, దీన్ని విశాఖ ఎకనామికల్ రీజనల్ జోన్ కింద డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. ఇప్పటి నుంచే చాలా పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. ఇవన్నీ వచ్చే ముందే పెద్ద నగరాలు ఏవైతే ఉన్నాయో మద్రాస్, బెంగళూరు, పూణే, హైదరాబాద్ కొంత పర్వాలేదు. అయినప్పటికీ హైదరాబాద్ కూడా ఇప్పుడు చాలా కంజెషన్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇలా కాకుండా ఇప్పుడే విశాలమైన రోడ్లు వేసి విశాఖపట్నంలో సుమారు చాలా కంపెనీలు వస్తున్నాయి కాబట్టి కావాల్సిన భూములు 2000 ఎకరాల దగ్గర దగ్గర సేకరించమని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ 4 జిల్లాల్లో కూడా 20,000 కాదండి,
4 జిల్లాలో 20,000 సార్.
ఆ 4 జిల్లాలు ఒక్కో జిల్లా 5,000, 20,000 ప్లస్ ముఖ్యంగా ముఖ్యమైన ప్లేసుల్లో ఒక 2,000 ఈ విశాఖ సరౌండింగ్లో చూడమన్నారు. ఈ IT companies అంత దూరం వెళ్ళడానికి ఇష్టం లేనప్పుడు అవి కొంచెం దగ్గరగా ఉండాలి, ట్రాన్స్పోర్ట్ దగ్గరగా ఉండాలనే ఉద్దేశం చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఈవేళ మనం